మరి ఝాన్సీలింగాపూర్ కొనుగోలు కేంద్రంలో గత నెల రోజుల నుండి మా దగ్గర రామాయంపేట మండలంలోని ఝాన్సీలింగాపూర్ గ్రామంలో మొట్టమొదటి కోతలు కోయడం జరిగింది. దసరా కన్నా ముందే కోయడం జరిగింది. మరి అయినా ప్రభుత్వము మొండి వైఖరి విడనాడి మరి రైస్ మిల్లర్లతో మాట్లాడి, లారీ యజమానులతో మాట్లాడి తొందరగా ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతూ ఈరోజు ఝాన్సీలింగాపూర్లో రైతులందరూ మరి నెల రోజులుగా వాళ్ళ టాపాల కిరాయి, మిషన్ల కిరాయి, ఇక్కడ చలికి టాపర్ల కిరాయి ఎంతో మీద పడుకుంటూ వాళ్ళు చెప్పరాని ఇబ్బందులు పడుకుంటూ మరి తుకాలు పోసే టైం కూడా వస్తుంది, డిసెంబర్ వస్తుంది. మరి ఇంతవరకు రెండు లారీల వడ్లు మాత్రమే పోయినాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, స్థానిక నాయకులు ఏం చేస్తున్నట్టు, మరి మండల నాయకులు ఏం చేస్తున్నట్టు? ఈ సమయంలో ప్రభుత్వము సర్వే పేరిట రైతులను తప్పుదోవ పట్టించి మరి పూర్తిగా నష్టం. ముఖ్యమంత్రి గారు తన అవగాహన రాహిత్యంతో మరి మా యొక్క మెదక్ జిల్లా ప్రజలను నట్టేట ముంచుతున్నాడు. రైతు బంధు ఎగ్గొట్టిండు. మరి సమయానికి కొనుగోలు చేయని చేతగాని ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని మరి తక్షణమే స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్టు, జల్సాలు చేస్తున్నారా? మరి తక్షణమే నువ్వు మెదక్ జిల్లాలోని రైస్ మిల్లర్లతో మాట్లాడి మరి తప్పకుండా రేపటిలోగా కొనుగోలు ప్రక్రియ ప్రారంభించి నామమాత్రం కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోయేంత కాదు, తప్పకుండా రేపటి నుండి లారీలు పంపించకపోతే రామాయంపేటలో వేల మందితో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని రైతుల పక్షాన ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
చాలా రోజుల నుంచి డిలేగా నడుస్తుంది. ఈసారి నడిచినంత ఎప్పుడు కూడా నడవలేదు. ఇంత డిలేగా ఎప్పుడు అంటే ఎప్పుడు కూడా నడవలేదు. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా నడుస్తుంది. నల్లేరు మీద నత్తేరు నడకలేక నడుస్తూ ఉంది సొసైటీ. ఆ సొసైటీ చైర్మన్ కూడా అడిగితే ఏం రెస్పాన్స్ లేదు, నా ఇష్టం అని మాట్లాడుతుండు. ఆ సీనన్నతో పంపిస్తుండు. ఆయన ఒక లారీ వచ్చింది. ఆ లారీ వచ్చి వారం రోజులు అవుతుంది. వారం రోజులతో లారీ ఇంకా మిగతా లారీ అన్ని లోడుకున్నాయి. రెండు లారీలకు సంబంధించిన వడ్లున్నాయి. ఆ ఎత్తిన లారీలకు షార్టేజ్ ఏంది పరిస్థితి? మళ్ళా ఇవి రోడ్ల మీద ఉన్న పరిస్థితి ఏంది? రైతులు ఎండ పోసుకొని రోజు నెల రోజులు అవుతుంది. ఇంటికి ఈడికి తిరగనికే రోజుకు 100 రూపాయల పెట్రోల్ అవుతుంది. తిరిగి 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 ఎన్ని రోజులు అంటే ఇట్లా బ్లాక్ చేస్తారు, ఎంత ఇబ్బంది పెడతారు. ఆల్రెడీ మళ్ళీ నవంబర్ దాటిపోయేదానికి వస్తుంది. డిసెంబర్లో తుకాలు పోసే పరిస్థితి. అసలు చైర్మన్ పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా మాకు ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ సొసైటీ తొందరగా నడవాలి, లారీలు రావాలి, కొనుగోలు తొందరగా కావాలి, పేమెంట్ కూడా పడాలి. అదేవిధంగా ఈ రెండు కావాలి. ఇదే.